అందరికీ నమస్తే అండి. ఈ రోజు ఈ వీడియోలో మీకు ఒక urgent sale లో ఉన్నటువంటి డబుల్ బెడ్రూమ్ flat అయితే చూపించబోతున్నాను. వీడియోని ఎండ్ వరకు చూడండి. ఫ్లాట్ నచ్చితే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్కి అయితే కాల్ చేస్తే మీకు పూర్తి వివరాలు తెలియజేస్తాము. ఇది వచ్చేసి మనకి పడమర ఫేసింగ్ లో ఉన్నటువంటి డబుల్ బెడ్రూమ్ flat అండి. ఇదంతా చూసుకోవచ్చు, హాల్ అనమాట. అండ్ పైన సీలింగ్ డిజైన్ చూసుకోవచ్చు. మనకి రైట్ సైడ్ లో మాస్టర్ బెడ్రూమ్ అయితే ఉంది. టూ బెడ్రూమ్స్ కి కూడా మనకి అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అనమాట. ఈ విధంగా డిజైనింగ్ ఉంది. అండ్ వుడ్ వర్క్, సీలింగ్ మొత్తం డిజైన్ చూసుకోవచ్చు. చాలా చక్కగా నీట్ గా అయితే మెయింటైన్ చేశారు ఈ యొక్క ఫ్లాట్ ని. అండ్ ఇది వచ్చేసి మనకి చాలా urgent sale అండి. మెజర్మెంట్స్ పరంగా చూసుకుంటే కనుక ఈ యొక్క ఫ్లాట్ టోటల్ SFT వచ్చేసి 1200 SFT అయితే ఉందండి. అండ్ ప్లింత్ ఏరియా చూసుకుంటే కనుక మనకి 1000 SFT plinth area ఉంది. చాలా మంది 1000 SFT plinth area requirement తో సెర్చ్ చేస్తూ ఉంటారు. That 35 below చూస్తూ ఉంటారు. సో ఆ పరంగా అయితే ఇది మంచి చాయిస్ అండి. అన్డివైడెడ్ షేర్ చూసుకుంటే కనుక మనకి 55 గజాలు అన్డివైడెడ్ షేర్ ఇస్తున్నారండి. కార్ పార్కింగ్ ఫెసిలిటీ ఉంది, లిఫ్ట్ ఫెసిలిటీ ఉంది. అండ్ కాస్ట్ చూసుకుంటే కనుక మనకి 33 లక్షలు చెప్తున్నారు. 33 lakhs అనేది ఒక ఫ్లాట్ కాస్ట్ అయితే చెప్తున్నారు. డబుల్ బెడ్రూమ్ 33 లక్షలు అనేది కొంచెం చాలా రీజనబుల్ ప్రైస్ అండి అది. అండ్ urgent sale కూడాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా కాల్ చేయండి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ సర్కిల్లో కూడా ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక వాళ్ళకి వీడియోని షేర్ చేయండి. అండ్ లొకేషన్ వచ్చేసి మనకి విజయవాడ పెనమలూరు నుంచి చోడవరం ఊళ్ళో అయితే మనకి ఈ యొక్క ఫ్లాట్ అవైలబుల్ ఉంది. వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching. Tata, bye bye, see you. Please do subscribe and share.